అందరికీ గుడ్ మార్నింగ్. ప్రభునామములో అందరికీ వందనాలు. ఈరోజు ఒక చిన్న వాక్యం చెప్పుకుందాము. మత్తయి సువార్త 5వ అధ్యాయం 3వ వచనంలో ఇలా చెప్తున్నారు ప్రభువారు: ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నిజమే కదా? మనము ఈ లోకంలో చాలా శ్రమలు అనుభవించినప్పటికీ, చాలా భయంకరమైన పరిస్థితులు, అంటే మనకు పాపము అని తెలిసి కూడా అవి కొంతమంది చేస్తూనే ఉంటాం. కానీ అవి శారీరకమైనవి. కానీ దేవుడు ప్రభువారు ఒక మాట చెప్తున్నారు. ఏంటంటే, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ఒక విషయం ఏదైనా అది చెడు, అది మనం చేయకూడదని తెలిసినప్పుడు, మన ఆత్మ మనల్ని గద్దించినప్పుడు దానికి మనము దీన మనసు కలిగి ఉండాలి. అప్పుడు మనము ధన్యులం అవుతాం. అప్పుడు దేవుడు అంటున్నాడు, పరలోక రాజ్యము వారిది. ఎప్పుడైతే మన ఆత్మ మనల్ని నువ్వు చేయుచున్నది తప్పు, నువ్వు వెళ్ళు మార్గం మంచిది కాదు అని గద్దించినదో, మన ఆత్మకు మనము దీనులై ఉండవలెను. అప్పుడు పరలోక రాజ్యం దేవుడు మనకి ఇస్తాడు. ఈ వాక్యము బిడ్డలైన మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. దయచేసి ఏదైనా ఒక పాపం విషయంలో ఒక్కసారి మీరు పాపము అనే విషయానికి వెళ్ళినప్పుడు, ఆత్మ మిమ్మల్ని గద్దించినప్పుడు మీరు వెనుతిరగండి. పరలోక రాజ్యంలో దేవుడు స్థలాన్ని ఇస్తాడు, రాజ్యాన్ని ఇస్తాడు. దేవుడు ఈ వాక్యం దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్.